జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారి ఆత్మలకు శాంతి చేకూర్చాలని తాళ్ళరేవు మండలంలో గల పెద్ద వెంకన్నబాబు దేవాలయం వద్ద పూజారులు, భక్తులు దీపారాధన కార్యక్రమం, విష్ణు సహస్ర పారాయణ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులందరూ దీపాలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ రోజున గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన విదితమే, దారుణం. కొందరు ముష్కరులు తీర్థయాత్రగా వెళ్ళినటువంటి మన వారిని విచక్షణారహితంగా కాల్పులు జరిపి హతమార్చడం జరిగింది. బాధాకరం. అంతవరకు అందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లలతోటి, సహచర యాత్రికులతోటి అచటకు వెళ్ళి ఎంతో ఉత్సాహంగా ఉన్న సమయములో కొందరు ముష్కరులు అచటకు ప్రవేశించి వారి పేర్లు అడగడం, పేర్లలో వారు తేడా చెప్పారు అని తెలిసినట్లయితే వారిని వివస్త్రణ చేసి దారుణంగా హింసించి హతమార్చారు. ఇటువంటి బాధాకర సంఘటన మళ్లీ జరగకుండా ప్రభుత్వం వారు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి అందరము కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాం. అలాగే అక్కడ అసులు అసువులు బాసిన ప్రతి ఒక్కరి ఆత్మ కూడా శాంతించాలని, అక్కడ వారి కుటుంబ సభ్యులకు మనోస్థైర్యం కలిగేలా అనుగ్రహించాలి అని చెప్పి ఆ స్వామివారిని ఇంతమంది కూడా పురోహితులు, ఆడవారు అందరూ కూడా ప్రార్థిస్తూ వారికి మనోస్థైర్యం కలగాలి. కుటుంబ సభ్యులందరూ కూడా వారి కళ్ళ ముందే సహచరులను పిట్టలను కాల్చినట్టుగా విచక్షణారహితంగా కాల్చి చంపుతూ ఉంటే వారి బాధ వర్ణనాతీతం. వారికి అటువంటి బాధల్లో వారి కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా చక్కటి మనోస్థైర్యం కలిగేలాగా అనుగ్రహించాలని, వారి ఆత్మలు శాంతి చేకూరి ఉన్నత స్థితులు కలిగేలా వారిని అనుగ్రహించాలి అని చెప్పి ఆడవారందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణ, ఇక్కడికి వచ్చినట్టు పురోహితులందరూ కూడా రుద్ర సూక్త పారాయణ చేయడం జరుగుతుంది. ఆ జ్యో దీపాలు వెలిగించి వారి ఆత్మలకు శాంతి చేకూరాలి అనే ఉద్దేశంతో వీరందరూ కూడా ఇక్కడి నుండి ఆ దీపాలతోటి గణపతి ఆలయం వరకు వెళ్ళి అచ్చట ఆ దీపాల నుంచి ఆ గణపతిని కూడా ప్రార్థించడం జరుగుతుంది. వారి ఆత్మలు శాంతించేలా అనుగ్రహించమని, వారి కుటుంబ సభ్యులకు మనోస్థైర్యం కలిగేలా అనుగ్రహించమని చెప్పి ఆ భగవంతుడిని వేడుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్.